పడిపోయిన బలిపీఠాలు మళ్ళీ కడతారా? కూలిపోయిన ప్రార్థనా జీవితాన్ని పునరుద్ధరిస్తారా? దేవుని వాక్యాన్ని మళ్ళా ధ్యానించడం మొదలు పెడతారా? ఇష్టంగా రండి, దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ కోరుకుందాం రండి. నాతో ముఖాముఖి మాట్లాడావు తండ్రి, ఈరోజు స్పష్టంగా మాట్లాడావు. మొదట నాకుండినటువంటి ప్రేమ, భక్తి, ఆత్మీయత, ప్రార్థన, విశ్వాసము, ధ్యానం అన్నీ కోల్పోయాను.
ధ్యానం అన్నీ కోల్పోయాను.
ఈరోజు ముక్కుసూటిగా నాతో స్ట్రైట్గా మాట్లాడినందుకు నీకు వందనాలు నా తండ్రి, వందనాలు, వందనాలు అంటూ దేవుడు నీతో మాట్లాడితే దేవుని కృతజ్ఞతలు చెప్పు. మోకాళ్ళు వేసి అడుగు.
కృతజ్ఞతలు చెప్పు, మోకాళ్ళు వేసి అడుగు.
దేవుడు నీతో మాట్లాడితే దేవుని పాదాలు పట్టుకొని కృతజ్ఞతలు చెప్పు, క్షమాపణ కోరుకో.
దేవుడు నీతో మాట్లాడితే దేవుని పాదాలు క్షమాపణ కోరు.
నేను కూడా అడుగుతా క్షమాపణ, నేను అడగాలి,
నేను కూడా అడుగుతా క్షమాపణ, నేను అడగాలి,
నేను అడగాలి.
నేను అడగాలి.
మనం శక్తివంతులమై నిలబడాలంటే ప్రార్థన,
నిలబడాలంటే ప్రార్థన,
విశ్వాసం మనం అంతవరకు కాపాడుకుని ఉండాలంటే ప్రార్థన, విశ్వాసం గ్రోత్ అవ్వాలంటే ప్రార్థన,
విశ్వాసం మనం అంతవరకు కాపాడుకుని ఉండాలంటే ప్రార్థన, విశ్వాసం గ్రోత్ అవ్వాలంటే ప్రార్థన,
విశ్వాస బీజం అంతకంతకు మొలకెత్తాలంటే వాక్యం.
విశ్వాస బీజం అంతకంతకు మొలకెత్తాలంటే వాక్యం.
ఒకదానికొకటి ఎంత లింక్ అయి ఉందో చూడండి.
ఒకదానికి ఒకటి ఎంత లింక్ అయి ఉందో చూడండి.
నీ ప్రార్థనా జీవితాన్ని చల్లార్చాడు వాడు, అందుకే నీ విశ్వాసం సన్నగిల్లింది.
జీవితాన్ని చల్లార్చాడు వాడు. అందుకే నీ విశ్వాసం సన్నగిల్లింది.
ఒకప్పుడు చూసిన దేవుని శూరకార్యాలు ఇప్పుడు చూడలేకపోతున్నావు నువ్వు.
దేవుని చూడలేకపోతున్నావు.
ఒకప్పుడు నువ్వు ప్రార్థించినప్పుడు జరిగిన అద్భుతాలు ఇప్పుడు జరగట్లేదు.
అద్భుతాలు ఇప్పుడు జరగట్లేదు.
ఒకప్పుడు నువ్వు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందారు, ఇప్పుడు ఆ స్వస్థత లేదు. కారణం విశ్వాసం బలహీనపడింది.
స్వస్థత లేదు. విశ్వాసం కారణం ప్రార్థన లేని.
కారణం ప్రార్థన లేమి. ఒకప్పుడు దెయ్యం గద్దిస్తే వెళ్ళిపోయింది శిష్యులు.
దెయ్యం గద్దిస్తే వెళ్ళిపోయింది శిష్యులు.
ఒకప్పుడు ఒక్కడు గద్దిస్తే వెళ్ళిపోయింది దెయ్యం.
ఒక్కడు గద్దిస్తే వెళ్ళిపోయింది దయ్యం.
ఇప్పుడు 9 మంది కలిసి గద్దించిన ఒక చిన్న పిల్లోడికి పట్టిన దెయ్యం వెళ్ళలా.
9 మంది కలిసి పిల్లోడికి పట్టిన దయ్యం వెళ్ళదు.
ఎందుకు వెళ్ళలా?
ఎందుకు వెళ్ళాలా?
విశ్వాస విషయంలో బలహీనత.
విశ్వాస విషయంలో ఎందుకు వచ్చింది ప్రార్థన లేదు, ప్రార్థన లేదు.
ఎందుకు వచ్చింది బలహీనత? ప్రార్థన లేమి, ప్రార్థన లేమి. దేవుని పాదాలు పట్టుకుందాం. నేను ఒప్పుకుంటున్న దేవా, సైతాను నన్ను మోసం చేశాడు, దారి మళ్లించాడు, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం వచ్చేసింది.
దేవుని పాదాలు నేను ఒప్పుకుంటున్న దేవా, సైతాను నన్ను మోసం చేశాడు, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం వచ్చేసింది.
ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను కోల్పోయాను, ప్రార్థనను నిర్లక్ష్యం చేశాను,
ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను కోల్పోయాను, ప్రార్థనను నిర్లక్ష్యం చేశాను.
ప్రార్థనా జీవితంలో చాలా చల్లారాను.
ప్రార్థనా జీవితంలో చాలా చల్లారాను.
నేను క్షమాపణ అడుగుతున్నాను.
నేను క్షమాపణ అడుగుతున్నాను.
నన్ను మళ్ళీ ఒక్కసారి దర్శించినందుకు నీకు వందనాలు, వెలిగించినందుకు నీకు స్తోత్రాలు.
మళ్ళీ ఒక్కసారి దర్శించినందుకు, వెలిగించినందుకు నీకు స్తోత్రం.
ఎంత లోపం జరుగుతుందో, ఎంత పొరపాటు జరుగుతుందో,
జరుగుతుందో, ఎంత పొరపాటు జరుగుతుందో,
పాపం ఎందుకు నన్ను గెలుస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది.
పాపం ఎందుకు నన్ను గెలుస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది.
పాపం ఎందుకు నన్ను జయిస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది.
పాపం ఎందుకు నన్ను జయిస్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఆత్మీయతలో ఎందుకు చల్లారిపోయానో నాకు ఇప్పుడు అర్థమైంది.
చల్లారిపోయానో నాకు ఇప్పుడు అర్థమైంది.
నేను సరి చేసుకుంటా దేవా, ఈరోజు నేను తీర్మానం చేసుకున్నా సరి చేసుకుంటా దేవా, నేను సరి చేసుకుంటా. నన్ను బలపరచు, నీ దగ్గరకు ఆకర్షించు.
నీ దగ్గరకు ఆకర్షించు.
సంతోషం వచ్చినా నీ పాదాల దగ్గరికే వస్తా, దుఃఖం వచ్చినా నీ పాదాల దగ్గరికే వస్తా.
నీ పాదాల దగ్గరికి దుఃఖం వచ్చిన నీ పాదాల దగ్గరికి వస్తా.
సంతోషమా దుఃఖమా కాదు, నాకు నువ్వు ముఖ్యము, నువ్వే కేంద్రంగా నడుస్తా ప్రభువా, నన్ను బలపరచు.
నాకు నువ్వే కేంద్రంగా నడుస్తా ప్రభువా, నన్ను బలపరచు.
కూలిపోయినటువంటి నా బలిపీఠం, ప్రార్థనా బలిపీఠం తిరిగి పునర్నిర్మించగల శక్తి నాకివ్వు.
ప్రార్థనా బలి పునర్నిర్మించ శక్తి నాకు.
బలిపీఠపు దారిద్ర్యం తొలగించు ప్రభువా.
దారిద్ర్యం తొలగించు ప్రభు.
ప్రార్థన లేమి నాకు దూరమైపోవాలి ప్రభువా.
ప్రార్థనలేమి నాకు దూరం అయిపోవాలి ప్రభు.
తిరిగి నాలో ప్రార్థన జ్వాల మండాలి.
ప్రార్థన జ్వాల
ఎడతెగక ప్రార్థన, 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 ప్రార్థన.
ప్రార్థన ప్రార్థన.
నేను విసర్జించిన ఏకాంత ప్రార్థన అనుభవాలు తిరిగి లైన్లోనికి తెచ్చుకోవాలి ప్రభువా.
ప్రార్థన అనుభవాలు తిరిగి లైన్లోనికి తెచ్చుకోవాలి ప్రభు.
నన్ను క్షమించు తండ్రి, నన్ను మన్నించు తండ్రి, నన్ను మన్నించు.
నన్ను మన్నించు.
అందరము ప్రార్థన చేద్దాం.
అందరము
ప్రేమగల పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
ప్రేమగల పరిశుద్ధ
ఇక్కడున్నవారు, లైవ్ ద్వారా ఈ మాటలు విన్నవారు ఎంతమంది ప్రార్థన విషయంలో సరిచేయబడ్డారో, హెచ్చరించబడ్డారో, పురికొల్పబడ్డారో, ప్రోత్సహించబడ్డారో, వాటి విలువలను గుర్తించారో.
విన్నవారు ఎంతమంది ప్రోత్సహించబడ్డారో, ప్రోత్సహించబడ్డారో, విలువలను గుర్తించారో.
నాయన, ఒక పక్క చూస్తుంటే ప్రకృతి వైపరీత్యాలతో, సమాజము ఘోరమైన పాపాలతో, విచ్చలవిడి విశృంఖలత్వంతో, పరిశుద్ధుల హింసలతో ఒక పక్కన ఘోరమైన స్థితిలో కనపడుతుంది.
నేను ఒక పక్క చూస్తుంటే విశృంఖలత్వం, పరిశుద్ధుల హింసలతో ఘోరమైన స్థితిలో కనపడుతుంది.
మరో పక్కన పరిశుద్ధుల్లో భక్తి తరిగిపోతుంది, ఆత్మీయత తరిగిపోతుంది, ప్రార్థన తరిగిపోతుంది, వాక్యం తరిగిపోతుంది, మోకాళ్ళ అనుభవం తరిగిపోతుంది, భక్తిహీనత ప్రవేశించింది.
పరిశుద్ధుల భక్తి తరిగిపోతుంది, ఆత్మీయత వాక్యం తరిగిపోతుంది, మోకాళ్ళ అనుభవం తరిగిపోతుంది, భక్తిహీనత ప్రవేశించింది.
ఇవన్నీ చూస్తూ ఉంటే అర్థమవుతుంది ప్రభు రాకడ సమీపమై ఉందని.
ఇవన్నీ
అయ్యా, నాలో విశ్వాసము చల్లారిపోకుండానట్లు నా ప్రార్థనా జ్యోతిని వెలిగించు అని నీ బిడ్డలు అడుగుచుండగా, మేము అడుగుచుండగా తిరిగి మాలో ఆ ప్రార్థన ఆశను పుట్టించు ప్రభువా.
అయ్యా నాలో విశ్వాసం ప్రార్థనా జ్యోతిని వెలిగించు. మేము అడుగుచుండగా తిరిగి ఆ ప్రార్థన ఆశను పుట్టించు ప్రభు.
మా ప్రార్థనా జీవితము, వాక్య ధ్యానపు జీవితం, సమస్యలను ఆనందాన్ని ఆధారం చేసుకోకుండా నిన్ను ఆధారం చేసుకొని ఉండటానికి సహాయము చేయి.
వాక్య ధ్యానపు జీవితం ఆధారం చేసుకోకుండా నిన్ను ఆధారం చేసుకొని ఉండటానికి సహాయం చేయి.
విన్న మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా మా బిడ్డల హృదయాలలో ముద్ర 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 వేయండి. మా హృదయంలో కూడా, నా హృదయంలో కూడా ముద్ర వేయండి, ముద్ర వేయండి.
వేయండి, మా
లైవ్లో వీక్షించే వారి హృదయంలో కూడా ముద్ర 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 వేయి, ముద్ర ముద్ర వేయి. బిడ్డలందరి గుండెల్లో ముద్ర వేయి ప్రభా ఈ మాటలు.
ప్రభా ఈ మాట
4 రోజుల్లో మళ్ళా మర్చిపోయి, మళ్ళా ప్రార్థనా జీవితంలో రొటీన్ అయిపోయి నిర్లక్ష్యం చేసే దరిద్రగొట్టు స్థితికి మళ్ళీ ఒకసారి దిగజారకూడదు.
రోజుల్లో మళ్ళా మర్చిపోయి ఒకసారి దిగజారకూడదు.
ఈ విషయాలు పదే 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 విని జాగ్రత్త చేసుకొని నీ రాకడ వరకు మా దీపములు మండుచు ప్రకాశించున్నట్లుగా మమ్మల్ని అందరినీ ఉద్ధరించమని యేసునామములో వేడుచున్నాము తండ్రి.
పదే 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 జాగ్రత్త చేసుకో. నీ రాకడ ప్రకాశించు. మనందరినీ యేసు నామములో వేడుచున్నాము.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
దేవుని యేసయ్య శాశ్వత నిత్య సహవాసం సార్వత్రిక సంగమ
మన చేతనుంచబడిన నూనె ఆయన శక్తితో నింపి రోగుల గది వ్రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చునుగాక.
చేకూర్చునుగాక.
ఎంతమంది ఎన్ని రకాల శ్రమల్లో, శోధనలో, బాధల్లో, వేదనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, ఆవేదనల్లో ఉన్నారో ఆ పరిస్థితులన్నింటిలో నుంచి బిడ్డలు యేసునామములో విడుదల పొందుదురుగాక.
ఆవేదనలో ఉన్నారో పొందుదురుగాక.
ఎవరికి అది అవసరమో వారికి ఉంచగలవు, ఎవరికి అవసరం లేదో వారికి తీసివేయగలవు.
ఎవరికి అది అవసరమో వారికి లేదో వారికి తీసివేయగలరు.
సమస్తము నీ చిత్తమునకు నీ చేతికి అప్పగించుకుంటూ బిడ్డలందరినీ మీ దయకు అప్పగించుకుంటూ
సమస్తము నీ చిత్తమునకు నీ చేతికి అప్పగించు. అందరినీ మీ దయకు అప్పగించు.
ఈ మాటలు మళ్ళా మళ్ళా మా చెవుల్లో మారుమ్రోగేటట్టు చేయమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి,
చెవుల్లో మారుమ్రోగేటట్టు చేయి. యేసు నామములో వేడుచున్నాము,
ఆమేన్.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రభుయేసు రక్తమునకు ప్రభుయేసు రక్తమునకు ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.